తెలుగు రాష్ట్రాల్లో రీ రిలీజ్ సందడి మామూలుగా లేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ అయిన అతడు సినిమా రికార్డులను తిరగరాస్తుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అతడు సినిమాని థియేటర్స్లో చూస్తూ మహేష్ బాబు ఫ్యాన్స్ అంతా సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ ఫ్యాన్స్ లిస్ట్లోకి ఒక స్టార్ క్రికెటర్ కూడా చేరిపోయాడు. అతనెవరో కాదు, cricketer Nitish Kumar Reddy. Super star Mahesh బాబుకు తాను చాలా పెద్ద ఫ్యాన్ అంటూ నితీష్ ఎన్నోసార్లు చెప్పుకొచ్చాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ప్రమోషన్స్లో కూడా మహేష్ బాబు డైలాగ్స్ చెప్పి అందరినీ అలరించాడు. ఇప్పుడు అతడు సినిమా రీ రిలీజ్ సందర్భంగా నితీష్ కూడా తన ఫేవరెట్ హీరో సినిమాని థియేటర్లో చూస్తూ ఎంజాయ్ చేశాడు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ను సోషల్ మీడియా వేదికగా నితీష్ కుమార్ రెడ్డి షేర్ చేసుకున్నాడు. What my week looked like అంటూ తాను ట్రీట్మెంట్ తీసుకున్న ఫోటోలతో పాటు తన కొత్త టాటూ ఫొటోస్ని కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నాడు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.